శివ పురాణం 6వ భాగం. అసత్యమాడిన బ్రహ్మగారి దర్పాన్ని అణచాలనే కోరికతో మహాదేవుడు తన భ్రూ మధ్యము నుండి భైరవుడనే మహాపురుషుని సృష్టించాడు. ఆ అద్భుత పురుషుడు రణస్థలమందు నిలిచి శివునికి నమస్కరించి, ప్రభు, నేనెవడను? అనామకునిగా ఉండిపోకుండా నాకు నామకరణ సంస్కారం చేసి ఆయుష్, వర్చస్సు, వ్యవహార సిద్ధిని కల్పించండి. నేను చేయవలసిన కర్తవ్యాన్ని ఆజ్ఞాపించండి అని వేడుకోగా శివుడిలా అన్నాడు. ఓ పూర్ణపురుష, నా నుండి ఉత్పన్నమైన నీవు నా పూర్ణ స్వరూపుడవు. భా అంటే భరణం, రా అంటే రవణం, వా అంటే వమనం. భరించేవాడివి, లయించేవాడివి, సృష్టించేవాడివి నీవే కనుక నీకు భైరవుడు అని నామకరణం చేస్తున్నాను. భయంకర రూపంలో ఉంటావు కనుక భైరవుడని వ్యవహారనామం ఉంచాను. నిన్ను చూచి యముడు కూడా భయపడతాడు కనుక కాలభైరవుడు అనే నామంతో కూడా వ్యవహరింపబడతావు. దుష్టులను సంహరిస్తావు కనుక ఆమర్ధకుడని, భక్తుల పాపాలను భక్షిస్తావు కనుక పాపభక్షకుడని పేర్లు. శివభక్తులచే ఆరాధింపబడతావు. ప్రకాశ విమర్శలు, శివశక్తులు, భైరవి భైరవులు అవిభాజ్యంగా ఉన్న తత్వం నీది. వత్స, ఈ బ్రహ్మలోకాలకు ఆది దైవం కనుక ఇతనిని వేగంగా నీ నిశిత కరవాలంతో అర్చించు. వెంటనే భైరవుడు శివుని ఆజ్ఞ మేరకు బ్రహ్మగారి కేశపాశాన్ని గుప్పిట బంధించి అసత్యమాడిన ఆయన పంచమ ముఖాన్ని ఖండించి మెరుపులను కురిపిస్తున్న కరవాలాన్ని అదే వేగంతో తిప్పుతూ బ్రహ్మగారి తక్కిన శిరస్సులను కూడా ఖండించబోయాడు. అంత బ్రహ్మగారు అలంకారములూడ, జుట్టు ముడివీడ, ఉత్తరీయపు జాడ మరచి చండమారుతానికి చలించే లతలా వణికిపోతూ మొదలు నరికిన అరటి చెట్టులా భైరవుని పాదపద్మాలపై పడ్డాడు. అంత దయాలు అయిన విష్ణువు దీనుడైన బ్రహ్మను రక్షించాలనే ఉద్దేశంతో మహాదేవుడైన శివుని పాదపల్లవాలను కన్నీట అభిషేకించి కృతాంజలి అయి పిల్లవాడు తన తండ్రిని ప్రార్థించినట్లుగా ఇలా దీనంగా ప్రార్థించాడు. శంకరా, ఈ బ్రహ్మకు పంచముఖాలను ఈశ్వర చిహ్నంగా ఉద్దేశ్యపూర్వకంగా నీవే ఇచ్చావు కదా, అందువల్ల ఆదిజుడైన ఈ బ్రహ్మను క్షమించు. ఇతడు నీ అనుగ్రహ పాత్రుడు, ఇతనిపై ప్రసన్నతను చూపు. ఈ విధంగా అచ్యుతుని చేత ప్రార్థింపబడిన ఈశ్వరుడు దేవగణములందరూ సంతృప్తి చెందేటట్లుగా భైరవుని వెనక్కు పిలిచి బ్రహ్మగారిని దండన నుంచి రక్షించాడు. రక్షించి ఇలా మందలించాడు. ఓ బ్రహ్మ, నువ్వు ఈశ్వరత్వాన్ని పొందగోరి అసత్యం పలికి మోసానికి పాల్పడ్డావు. సత్యవ్రతాన్ని విడిచిన నీకు లోకంలో క్షేత్రము, దేవాలయము, ఉత్సవము, పూజాదులు లేకుండుగాక.
శివుని ప్రసన్నతకు మిక్కిలి సంతసించిన బ్రహ్మ, స్వామి వరద, నువ్వు మహావిభూతడవు. నా శిరస్సును ఖండించటాన్ని నేను వరంగా భావిస్తున్నాను. భగవంతుడు బంధువు, జగత్కారణుడు, సర్వమైన పాపాలను దహించేవాడు, మేరువును ధనస్సుగా కలవాడు, మంగళప్రదాయకుడు ఆగు నీ కొరకు నమస్కారం అని స్తుతించగా విని ఈశ్వరుడిలా అన్నాడు. ఓ విధాత, నువ్వు లోకభారాన్ని వహించు. నువ్వు నశిస్తే లోకపాలకుడు లేని కారణంగా అరాజకమై లోకాలన్నీ నశిస్తాయి. ఆ కారణంగా దండార్హుడవైనా నిన్ను క్షమించి విడిచిపెడుతున్నాను. అంతేకాదు, నీకు దుర్లభమైన గొప్ప వరాన్ని ఇస్తున్నాను. అగ్నిష్టోష్టమం, దర్శ మొదలైన యజ్ఞములలో నీది గురుస్థానం. అంగములన్నీ ఉన్న దక్షిణలిచ్చిన నీవు లేని యజ్ఞం నిష్ఫలం. ఇలా విధాతకు వరాలిచ్చి శివుడు కూడా కూటసాక్ష్యం చెప్పిన మొగలి పువ్వును చూచి, ఓసి దుష్టకేతకమా, నీవు కూటసాక్ష్యం చెప్పి మోసం చేశావు. ఇకపై నీకు పూజాదులయందు స్థానం లేకుండుగాక అని శపించగా దేవతల పుష్పాన్ని శివుని సన్నిధి నుండి దూరంగా తొలగించారు. శివుని శాపానికి ముఖం ముడుచుకున్న కేతకి, ఓ నాథ, నీకు నమస్కారం. నీ ఆజ్ఞచే నా జన్మ నిష్ఫలమైంది. తండ్రి, నా పాపాన్ని క్షమించి నా జన్మను సఫలం చెయ్యండి. తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపం నీ నామస్మరణ చేతనే నశిస్తుంది కదా. అట్టి నిన్ను నేను దర్శించాను. ఇక నాకు అనృత దోషం ఎక్కడా అని సభా మధ్యమందు స్తుతించగా శివుడిలా అన్నాడు. ఓ కేతకి, ఈశ్వరుడనైన నేను పలికినది విధివాక్యం. కావున నిన్ను నేను ధరించను. అంతేకాదు, నువ్వు చేసిన తప్పుకు శిక్షగా నువ్వెప్పుడూ ముడుచుకునే ఉంటావు. ఇతర పుష్పాల వలె నీకు వికసనం లేకపోవుగాక. కానీ నీకొక్క వరం ఇస్తున్నాను. నా భక్తులు నిన్ను ప్రీతితో ధరిస్తారు. నిన్ను మించిన ఆరోగ్యప్రదమైన పుష్పం భూలోకంలో మరేదీ ఉండదు. ఛత్ర రూపంలోనూ నాపై ఉంటావు. మహాదేవుడైన ఈశ్వరుడు ఈ విధంగా బ్రహ్మ విష్ణువులను అనుగ్రహించి కేతకీ పుష్పానికి ఉన్నత స్థానమిచ్చి సర్వదేవతా సమూహం స్తుతింపగా సర్వోత్కృష్టుడై విరాజిల్లుతున్నాడు. అట్టి సమయంలో బ్రహ్మ విష్ణువులిరువురు శివశక్తులను ఉన్నతాసనాసీనులను చేసి అంజలిబద్ధులై కుడి ఎడమల నిలబడి పవిత్రమైన పురుష వస్తువులతో పూజించారు. మునులారా, దీర్ఘకాలం స్థిరంగా ఉండేవి పురుష వస్తువులు, కొద్ది కాలం మాత్రం మనగలిగేవి ప్రాకృతములన్నీ లోక వ్యవహారం. హారములు, నూపురములు, కేయూరములు, కిరీటము, మణికుండలాలు, యజ్ఞోపవీతం, ఉత్తరీయం, పట్టు వస్త్రాలు, ఉంగరాలు, పుష్పములు, తాంబూలం, కర్పూరం, గంధం, అగరు, ధూపం, దీపం, వెళ్ళగొడుగు, వింజామరలు, ధ్వజం మొదలగు దివ్య వస్తువులతో అంబికా సహితుడైన పరమేశ్వరుని పూజించారు.
ఆ వస్తువుల వైభవం వాగ్మనోతీతం, ఇతర జీవులకు అలభ్యం. భగవంతుణ్ణి ఎప్పుడూ శ్రేష్టతమమైన వస్తువులతోనే కదా పూజించాలి. ఈశ్వరుడు చాలా ఆనందించి లోకంలో ఒక మర్యాదను స్థాపించాలనే సంకల్పంతో వాటన్నిటినీ సభ్యులకు ప్రసాదంగా ఇచ్చేశాడు. దేవతల వస్తువులను స్వీకరిస్తూ ఉండగా పెద్ద కోలాహలం పుట్టింది. కోలాహలం సద్దుమణిగాక ఈశ్వరుడు ప్రసన్నుడై లోకంలో భక్తిని వర్ధిల్ల చేసి లోకులను తరింపజేయాలనే కోరికతో ఇలా ఉపదేశించాడు. కుమారులారా, మీరు చేసిన పూజకు నేను మిక్కిలి సంతుష్టుడనయ్యాను. ఈరోజు చాలా పుణ్యదినం, చాలా మహత్తరమైనది. ఈరోజు శివరాత్రి అనే నామంతో ఖ్యాతిని పొందగలదు. ఈ తిథి నాకు ప్రియమైనది. ఈ తిథి నాడు నా లింగాన్ని కానీ మూర్తిని కానీ అర్చించిన మానవుడు సృష్టి స్థితి లయములను చేయగల సమర్థుడవుతాడు. శివరాత్రి నాడు రోజంతా నిరాహారుడై జితేంద్రుడై యథాశాస్త్రంగా యథాశక్తిగా దంభం లేకుండా నన్ను అర్చించాలి. శివరాత్రి నాడు అర్చిస్తే సంవత్సర ఫలం వస్తుంది. పున్నమి రోజున సముద్రం పొంగినట్లు శివరాత్రి నాడు నా దయారసం వెల్లివిరుస్తుంది. కుమారులారా, నేను ఆర్ద్ర నక్షత్రయుక్త మార్గశీర్ష పున్నమి నాడు స్తంభాకారంగా ఆవిర్భవించిన కారణంగా ఆనాడు నన్ను దర్శించిన అర్చించిన వానికి మహాపుణ్యం లభిస్తుంది. నేను ఈ యుద్ధ స్థలంలో లింగాకారంగా ఆవిర్భవించాను కనుక ఇది లింగస్థానం అనే పేరుతో ప్రసిద్ధి చెందుతుంది. ఆద్యంతాలు లేని మహాలింగం లోకుల దర్శన పూజాధికాలకు అనుకూలంగా ఉండే నిమిత్తమై అనుమాత్రంగా ఉంటుంది. ఈ లింగం మానవులకు అనేక భోగాలను ఇస్తుంది. భుక్తి ముక్తిదాయకం. దీనిని దర్శించి స్పృశించి ధ్యానించిన వారికి పునర్జన్మ ఉండదు. ఈ లింగం అగ్ని పర్వతం వలె ఆవిర్భవించిన కారణంగా ఇది అరుణాచలం అని ప్రసిద్ధిని పొందుతుంది. ఇక్కడ గొప్ప తీర్థ నిర్మాణం జరుగుతుంది. క్షేత్ర రథోత్సవాది మంగళకార్యాలు జరుగుతాయి. ఈ ప్రాంతమంతా నా భక్త కోటిచే నిండి ఉంటుంది. ఈ క్షేత్రంలో చేసిన దాన హోమ జప తపాది పుణ్యకార్యాలకు కోటి రెట్లు పుణ్యం వస్తుంది. నా క్షేత్రాలన్నింటిలోనూ ఇది మిక్కిలి మహత్తరమైనది, అత్యంత శోభనమైనది, సర్వ కళ్యాణ సంపూర్ణమైనది. ఇక్కడ స్మరణ మాత్రంచే ముక్తి. అర్చనాదికాలను చేసిన వారికి సాలోక్య సామీప్య సాయుజ్యాది పంచకర్మల ఫలితం సిద్ధమవుతుంది. ఇక్కడ అందరి మనోరథాలు సిద్ధిస్తాయి. భగవానుడైన శంకరుడు విధి మాధవులను ఈ విధంగా అనుగ్రహించి యుద్ధంలో హతులైన వారి ఘన సైన్యాన్ని తన అమృతధారారూపమైన శక్తితో పునర్జీవితులను చేశాడు. చేసి వారి మధ్య వైరాన్ని, వారి అజ్ఞానాన్ని పరిహరించాలనే అనుకంపతో తాను సర్వజ్ఞుడు, సాక్షాత్తు వేదస్వరూపుడు కనుక వేదసారాన్ని ఇలా ఉపదేశించాడు. కుమారులారా, నాకు సకలము నిష్కలము అంటే సాకారము నిరాకారము అయిన రూపాలు రెండున్నాయి. తక్కిన వారికి రెండు రూపాలు లేవు. నేను తప్ప మిగిలిన వారందరూ సాకారులే. అందువల్ల వారందరూ జీవులే. నేనొక్కడనే ఈశ్వరుడను. నేను ముందు స్తంభ రూపంలో నిరాకారంగాను, తర్వాత సాక్షాత్ రూపంలోనూ ఆవిర్భవించాను. పుత్రులారా, లోకాలకన్నింటికీ ఆధారభూతుని నేనే కనుక ఈ పైన లోకంలో జరిగే గృహ, ఆరామ, క్షేత్రాదులన్నీ స్తంభాగ్రం ఆధారంగానే జరగాలి. స్తంభాలు లేకుండా మానవునికి ఉనికి లేదు. నివాసయోగ్యమైన ఇల్లు అంటే అది శివక్షేత్రం అని గుర్తించండి. అంతేకాదు, లోకంలో కొండలు, వృక్షాలు, లతలు ఇత్యాదులన్నీ స్తంభాకారంలో నిటారుగా ఊర్ధ్వముఖంగానే ఉంటాయి. అవన్నీ నా స్వరూపాలే అని తెలుసుకోండి. కేవలం అవి నా కేశములు మాత్రమే. అందుకే నాకు హరికేశుడనే నామం వర్ధిల్లుతోంది. బ్రహ్మభావం నిరాకారం, ఈశ్వరతత్వం సాకారం. కేవలం అజ్ఞానంచే మీరు ఇలా ప్రవర్తించారు. ఆ కారణంగానే నేనే ఈశుడను అనే గర్వం మీలో బయలుదేరింది. దాన్ని నిర్మూలించి మిమ్మలను కృతార్థులను చేయటం కొరకే నేను ఇలా ఆవిర్భవించాను. నా అనుగ్రహం చేతనే ఈ లోకాలన్నీ ప్రకాశిస్తున్నాయి. ఓ విధి మాధవులారా, అంతటా వ్యాపించి ఉన్న కారణంగా నాకు బ్రహ్మము అని పేరు. నా విపుల క్రియాశక్తి చేతనే విశ్వం వ్యాపిస్తుంది. సర్వులలో ఏకరూపంగా చైతన్య రూపంగా వ్యాప్తి చెంది ఉన్నాను కనుక నాకు ఆత్మ అని పేరు. ఇతరులందరూ అనాత్మలు, జీవులు అనటంలో సందేహం లేదు. పంచకృత్య పరాయణుడను నేనే. నా యందు అవి స్థిరంగా ఉంటాయి, ఇతరుల యందు లేవు. సర్వానికి ఆశ్రయభూతుని అయిన నాకు వేరే ఆశ్రయం అక్కర్లేదు. అయినా లింగ ప్రతిష్ఠ జరిగిన చోట స్థిరంగా ఉంటాను. ఒక లింగ ప్రతిష్ఠ జరిపితే సారూప్యం. అదే వ్యక్తి రెండవ లింగాన్ని కూడా ప్రతిష్ఠ చేస్తే సాయుధ్యము లభిస్తాయి. సర్వత్ర లింగం ప్రధానంగాను మూర్తి అప్రధానంగాను ప్రతిష్ఠ జరపాలి. మూర్తి ఉన్నా లింగం లేనట్లయితే అది క్షేత్రం కాదు. అంత బ్రహ్మ విష్ణువులు ఇలా ప్రశ్నించారు. ఈశ్వర, సృష్టి మొదలుగా 5 జగత్కార్యాలను విపులంగా చెప్పండి అని వారి యందు అనుగ్రహంతో శివుడు ఇలా చెప్పసాగాడు. కుమారులారా, నా కృత్యముల యొక్క జ్ఞానం ఇంద్రియముల చేత అర్థం చేసుకోవటానికి అందనిది, దానికి అతీతమైనది. ఒకటి సంసార ప్రారంభం సృష్టి, దాని ప్రతిష్ట స్థితి, సంహారం లయం, జీవుల మరణం తిరోభావం, మోక్షం అనుగ్రహం, ఈ 5 నా పంచకృత్యములు. ఇతరుల యందు ఈ కార్యారోపణ గోపురం మీది బొమ్మ గోపురాన్ని మోస్తోంది అని అనుకోవటం వంటిది. సృష్టి మొదలుగా తిరోభావం వరకు ఈ 4 సంసారాన్ని విస్తరింపజేస్తాయి. ఐదవదైన మోక్షం నాయందు స్థిరంగా ఉంటుంది. పంచభూతాత్మకమైన ప్రకృతికి ఆధారభూమిగా నిలిచి చైతన్య స్వరూపుడనైన నేను ప్రకృతి ద్వారా నా కృత్యములను నెరవేరుస్తూ ఉంటాను. భూమి యందు సృష్టి, ఉదకములయందు స్థితి, అగ్నియందు లయము, వాయువునందు తిరోభావము, ఆకాశమునందు అనుగ్రహము అనే పంచకృత్యాలను నేను ప్రకృతి ద్వారా నెరవేరుస్తూ ఉంటాను. ఈ అనంత విశ్వంలో పంచభూతములు మినహా ఆరో భూతం లేదు. దీనిని జ్ఞానులు మాత్రమే గ్రహించగలరు.
ప్రకృతి అనే తెర వెనుక ఏముందో అజ్ఞానులు గ్రహించలేరు. అంటే మాయ అనే తెర వెనుక ఏముందో అజ్ఞానులు గ్రహించలేరు. భూమి సర్వమును సృష్టిస్తుంది, జలం వర్ధిల్లజేస్తుంది, అగ్ని దహిస్తుంది, వాయువు ప్రాణాలను తీసుకొని పోతుంది, ఆకాశం అనుగ్రహ స్వరూపం. ప్రపంచ భవిష్యత్తు, జీవుల సుఖదుఖాలు ఖగోళం మీద ఆధారపడి ఉందనే విషయాన్ని పండితులు మాత్రమే గ్రహించగలరు. నా ముఖ పంచకం చేత ఈ పంచకృత్యాలను నెరవేరుస్తూ ఉంటాను. నాలుగు దిక్కులలో నాలుగు ముఖాలు, వాటి మధ్యలో ఐదో ముఖం ఉంది. కుమారులారా, మీ తపస్సుకు సంప్రీతుడునైన నేను సృష్టి స్థితులనే కార్యద్వయాన్ని మీకు అనుగ్రహించాను. అది మీ భాగ్య విశేషం. తర్వాత కార్యద్వయాన్ని రుద్రమహేషులు మీలాగే నిర్వర్తిస్తున్నారు. అనుగ్రహం అనే ఐదో కృత్యం నేను తప్ప ఇతరులు పొందటానికి అనర్హులు. ఈ పూర్వ వృత్తాంతాన్ని మీరు మరిచారు. రుద్రమహేషులు విస్మరించలేదు. వారికి రూప, వేష, కార్య, వాహన, ఆసన, ఆయుధాలతో నాతో సమంగా సారూప్యాన్ని ఇచ్చాను. వత్సలారా, నా ధ్యానాన్ని విడిచిపెట్టడం వల్ల మీకు అజ్ఞానం ప్రాప్తించింది. నా యథార్థ జ్ఞానాన్ని కలిగి ఉంటే మీరు కూడా సారూప్యాన్ని పొంది ఉండేవారు. జ్ఞానసిద్ధికై, మీ అహంకార నిర్మూలనకై ఓంకార మంత్రాన్ని జపించండి. ఇదే సర్వమంగళప్రదం. గతంలో ఉపదేశించాను. ఈ ఓంకారం ప్రప్రథమంగా నా ముఖం నుండి పుట్టింది. దాని లక్ష్యార్థం నేనే, అది నన్నే బోధిస్తుంది. ఈ ఓంకారం వాచకం, నేను వాచ్యుణ్ణి. ఆది నా స్వరూపం, అది నా స్వరూపం, నేను వాచ్యుణ్ణి. ఈ ఓంకారం వాచకం, నేను వాచ్యుణ్ణి, అది నా స్వరూపం. దాని నిత్య స్మరణ నా స్మరణయే అవుతుంది.